Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
Rangareddy జిల్లా ఎల్బీ నగర్ కాకతీయ కాలనీలోని రోడ్ నంబర్ 4లో కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారి, అంటే ఇది స్ఫటికలింగమూర్తి అండి. ఈ స్వామివారిని, అదేవిధంగా దశభుజ గణపతి అంటే మహాగణపతి స్వామివారిని, వారితో పాటు అభయాంజనేయ స్వామి, వీరభద్రుడు, కుమారస్వామి, కాలభైరవుడు, క్షేత్రపాలకుడైన కాలభైరవుడు, నందీశ్వరుడిని, వీరందరినీ కూడాను 2023 మే 12వ తారీఖున ఏకకాలములో ఈ అన్ని స్వామి మూర్తులను ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఒకటే సమయానికి, ఒకటే ఘడియకి అందరి స్వామి వారిని కూడాను ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఈ ప్రతిష్టాపన జరిగిన తర్వాత ఈ రోజుకి ఒక సంవత్సర కాలం జరిగింది. నిన్న అంటే 29/5/24 బుధవారము, అదేవిధంగా ఈ రోజున 30వ తారీఖున ఈ 2 రోజులు కూడాను స్వామివారి యొక్క ప్రథమ వార్షికోత్సవం జరపడం జరిగింది. ఈ ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా 29వ తారీఖున అంటే నిన్న బుధవారము స్వామివారికి విశేష పూజలు, గోపూజ, మండపారాధన, విశేష అభిషేకాలు, మహన్యాసపూర్వక అభిషేకాలు, అదేవిధంగా సాయంత్రం పూట రుద్రాభిషేకము, చండీ హోమాలు నిర్వహించడం జరిగింది. ఈ రోజున ఉదయము హోమాల యొక్క పూర్ణాహుతి పూర్తి చేసుకొని స్వామివారికి శాంతి కళ్యాణము నిర్వహించడం జరిగింది. ఈ శాంతి కళ్యాణంలో కాకతీయ కాలనీ కాకుండా పరిసర ప్రాంత భక్తులు, వివిధ జిల్లాల నుంచి కూడాను అనేక మంది భక్తులు ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ స్వామివారి యొక్క విశేషం ఏమిటయా అంటే, ఇక్కడున్న ప్రతిష్టాపన చేసిన దశభుజ గణపతికి స్వామివారికి 10 హస్తాలు ఉంటాయి, దశభుజాలు ఉంటాయి. అలాగనే స్వామివారికి శంకువు చక్రం ఉంటాయి. శంకువు చక్రం అనేది విష్ణుమూర్తి యొక్క అంశ. అదేవిధంగా స్వామివారిని చూసినట్టయితే త్రినేత్రము నెలవంక ఉంటుంది. త్రినేత్రము నెలవంక శివుని అంశ, శివునికి ఉంటాయి. అంటే ఈ దశభుజ గణపతికి విష్ణుమూర్తి, శివుడు, అలాగనే స్వామివారి యొక్క చూసినట్టయితే శక్తి అమ్మవారు స్వామివారి దగ్గర ఉంటుంది. అంటే ఈ మహాగణపతి వారు విష్ణువు, శివుడు, శక్తి ఈ ముగ్గురు యొక్క మిళితమే మహాగణపతిగా ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అదేవిధంగా కాశీ విశ్వేశ్వర స్వామి వారిని ఇక్కడ స్ఫటికలింగమూర్తిలో ప్రతిష్టాపన చేయడం జరిగింది. మనకి స్ఫటికలింగమూర్తి అనేది చాలా తక్కువగా మనము చూస్తూ ఉంటుంటాము. ఎక్కడ ఉన్న స్ఫటికలింగమూర్తి దాదాపు 1 ఫీటు అంటే దాదాపు 12 ఇంచుల అడుగు ఎత్తులో, అదే దీర్ఘాస్త్రంలో ఉంటే అదే వైశాల్యంలో కూడాను ఆ రకమైనటువంటి అంత మూర్తిని ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఇది స్వామివారి యొక్క విశేషం. సో ఈనాటి ఈ పూజా కార్యక్రమంలో భక్తులందరూ కూడా విచ్చేశారు. విశేష పూజలు జరిగిన తర్వాత స్వామివారికి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతూ ఉంది. అది మీరు కూడా చూశారు. ఇది ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం అయిన తర్వాత స్వామివారికి అన్నప్రసాద వితరణ, సాయంత్రము స్వామివార్ల యొక్క పుర ఊరేగింపు కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే కళ్యాణం జరుగుతుందో, కళ్యాణం జరిగిన తర్వాత స్వామివార్ల పుర ఊరేగింపు కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడాను శాంతి కళ్యాణము, మనము ఒక మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు స్వామి మనందరి చేత చేపిస్తున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
Thank you. ఒకటంటే పోయిన సంవత్సరం యాక్చువల్గా 2023 మే 2015 నాడు ప్రతిష్టాపన చేయడం జరిగింది. మహాగణపతి 2009 నాడు మేము యాక్చువల్గా ఫస్ట్లో ప్రతిష్టాపన చేశాము. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే మీకు కాశీ విశ్వేశ్వర స్వామి స్ఫటికలింగమూర్తిని ప్రతిష్టాపన చేశామో ఆ స్వామివారితో పాటు వినాయకుడిని కూడాను మహాగణపతిని కూడా పునః ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఆ స్వామివారితో పాటు అనేక మంది దేవతామూర్తులు మీరు చూసినట్టయితే ఇక్కడ క్షేత్రపాలకుడు అంటే కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్నారు. అలాగనే అభయాంజనేయ స్వామి ఉన్నారు, కుమారస్వామి ఉన్నారు, అలాగనే మీకు వీరభద్రుడు ఉన్నారు. ఈ గ్రామ దేవత పోచమ్మ అమ్మవారు. ఈ పోచమ్మ అమ్మవారు ఈ ఆలయాన్ని దాదాపు 30 సంవత్సరాల క్రితము చేయడం జరిగింది. అమ్మవారిని దాదాపు 30 సంవత్సరాల క్రితం ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇక్కడ బోనాలు కూడా చాలా చాలా అంటే చాలా ప్రశస్తంగా జరుగుతాయి. ఈ పండగలకి ఆల్మోస్ట్ ఆల్ ఎన్టీఆర్ నగర్ నుంచి నాగోలు, ఈవెన్ సికింద్రాబాద్ నుంచి కూడా భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటుంటారు. ఇది ఈ ఆలయం యొక్క విశిష్టత. ధన్యవాదాలు.